Hi friends, A P groups two మధ్యయుగ భారతదేశ చరిత్ర ఫుల్ పీడిఎఫ్ ఎవరికైనా చదువుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా యాప్ లింక్ ఉంది ఫ్రెండ్స్, అది డౌన్లోడ్ చేసుకొని వన్ రూపీ కోర్స్ ఓపెన్ చేసి చదువుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రీగా చదువుకోవచ్చు. మీకు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవాలి అనుకుంటే సేమ్ కోర్స్ థర్టీ రూపీస్కి ఉంది ఫ్రెండ్స్. డౌన్లోడ్ చేసుకొని పీడిఎఫ్ మీరు ఓపెన్ చేసి చదువుకోవచ్చు, ప్రింట్ తీసుకోవచ్చు మీకు ఇష్టమైన పీడిఎఫ్ రీడర్లో. ఓకే, చోళుల కాలంలో మతం. చోళుల కాలంలో శైవ వైష్ణవ మతాలు బహుళ ప్రచారం పొందాయి. చోళుల అధికార మతం శైవం, వీరు శివుణ్ణి ఆరాధిస్తారు. చోళుల కాలంలో మత ప్రచారం చేసినది నాయనార్లు మరియు ఆళ్వార్లు. నాయనార్లు శైవ మతాన్ని వ్యాప్తి చేశారు. శైవం మూడు శాఖలుగా చీలిపోయింది. ఒకటి కాపాలిక శైవం, పాశుపత శైవం మరియు కాలముఖ శైవం. మూడు శాఖలుగా శైవం చీలిపోయింది. చోళుల కాలం నాటి అన్ని శివాలయాలపై గణాలు చిత్రీకరించబడ్డాయి. చోళుల కాలం నాటి నటరాజ కాంస్య విగ్రహం తమిళనాడులోని చిదంబరంలో ఉంది. చోళుల కాలం నాటి మత ఉద్యమంలో ముఖ్యులు ఆదిశంకరాచార్యులు, అద్వైత మత శాఖ, రామానుజాచార్యులు, విశిష్టాద్వైతం, మధ్వాచార్యులు, ద్వైతం. సో ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ మెటీరియల్ మీద ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా కాల్ చేసినా పర్లేదు. మీకు ఈ పీడిఎఫ్లో ఏదన్నా ఇన్ఫర్మేషన్ అడిషనల్గా యాడ్ చేయాలన్నా కూడా చేయొచ్చు. ఏదన్నా మీకు రాంగ్ అనిపించినా కూడా నాకు చెప్పండి. సో అన్నీ వెరిఫై చేసే ఇస్తున్నాను. ఢిల్లీ సుల్తానులు పరిపాలనా కాలం క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు నుండి పదిహేను వందల ఇరవై ఆరు వరకు. రాజ్యస్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్. తురుష్క వంశాలు ఢిల్లీ సుల్తానుల్లో బానిస వంశం, ఖిల్జీ వంశం మరియు తుగ్లక్ వంశం. వీరు టర్కిష్ జాతికి చెందినవారు. సఫావిద్ వంశం అరబ్బు జాతీయులు. ఢిల్లీని పరిపాలించిన ఇంకో వంశం పేరు సయ్యద్ వంశం. ఆఫ్ఘాన్ వంశం, లోడి వంశం ఢిల్లీని పరిపాలించింది. వీరు ఆఫ్ఘాన్ వంశానికి చెందినవారు. ఢిల్లీ సుల్తానుల రాజధానులు: మొదటి రాజధాని లాహోర్, రెండవ రాజధాని ఢిల్లీ. ఢిల్లీ సుల్తానుల్లో మహిళా పాలకురాలు రజియా సుల్తానా, బానిస వంశానికి చెందిన రజియా సుల్తానా. మొత్తం ఢిల్లీ సుల్తానుల్లో గొప్పవాడు అల్లావుద్దీన్ ఖిల్జీ. ఢిల్లీ సుల్తానుల అధికార భాష పారశీకం. వీరి శిల్పశైలి ఇండో ఇస్లామిక్ శైలి.
ఢిల్లీ చరిత్ర గురించి చూద్దాం. ఢిల్లీ ప్రాచీన నామం ఇంద్రప్రస్థ. ఇంద్రప్రస్థ ప్రాచీన కురు రాజ్యానికి రాజధానిగా ఉండేది. ఇంద్రప్రస్థ స్థానంలో దిల్లికపురం అనే ఒక కొత్త నగరాన్ని నిర్మించినది అనంగపాలుడు. ఇతడిది తోమార రాజపుత్ర వంశం. ఢిల్లీ సుల్తానులు మరియు మొఘల్ చక్రవర్తులు దిల్లికపురం చుట్టూ ఏడు నగరాలను నిర్మించి ఢిల్లీని మహానగరంగా మార్చారు. ఢిల్లీ సుల్తానులు నిర్మించిన నగరాలు: మెహ్రౌలీ నగరాన్ని నిర్మించినది బానిస వంశానికి చెందిన కుతుబుద్దీన్ ఐబక్. సిరి నగరాన్ని నిర్మించినది ఖిల్జీ వంశానికి చెందిన అల్లావుద్దీన్ ఖిల్జీ. తుగ్లకాబాద్ నగరాన్ని నిర్మించినది తుగ్లక్ వంశానికి చెందిన గియాజుద్దీన్ తుగ్లక్. జహపనా నగరాన్ని నిర్మించినది తుగ్లక్ వంశానికి చెందిన మహమ్మద్ బిన్ తుగ్లక్. ఫిరోజాబాద్ నగరాన్ని నిర్మించినది తుగ్లక్ వంశానికి చెందిన ఫిరోజ్ షా తుగ్లక్. సో ఈ ఐదు నగరాల్ని ఢిల్లీ సుల్తానులు నిర్మించగా మొఘల్ సుల్తానులు రెండు నగరాల్ని నిర్మించారు. ఒకటి దీన్ పనా, దీన్ని నిర్మించినది హుమయూన్. షాజహానాబాద్ నగరాన్ని నిర్మించినది షాజహాన్. ఢిల్లీ సుల్తానులు సమస్త భారతదేశాన్ని ఏకం చేసి పాలించిన తొలి ముస్లిం రాజులు. సుమారుగా మూడు వందల ఇరవై సంవత్సరాల పాటు ఐదు రాజవంశాలు ఢిల్లీని పాలించాయి. బానిస వంశం పన్నెండు వందల ఆరు నుండి పన్నెండు వందల తొంభై వరకు ఢిల్లీని పరిపాలించింది. ఖిల్జీ వంశం పన్నెండు వందల తొంభై నుంచి పదమూడు వందల ఇరవై వరకు అతి తక్కువ కాలం ఢిల్లీని పాలించిన వంశం ఖిల్జీ వంశం. తుగ్లక్ వంశం పదమూడు వందల ఇరవై నుండి పద్నాలుగు వందల పద్నాలుగు వరకు అత్యధిక కాలం పాలించిన వంశం తుగ్లక్ వంశం. సయ్యద్ వంశం పద్నాలుగు వందల పద్నాలుగు నుండి పద్నాలుగు వందల యాభై ఒకటి వరకు పాలించింది. లోఢీ వంశం పద్నాలుగు వందల యాభై ఒకటి నుండి పదిహేను వందల ఇరవై ఆరు వరకు పాలించింది. ఢిల్లీ సుల్తానుల రాజకీయ చరిత్ర. బానిస వంశం. ఈ వంశంలోని ప్రముఖ రాజులు బానిసలుగా తమ జీవితాన్ని ప్రారంభించడం వల్ల చరిత్రకారులు ఈ వంశాన్ని బానిస వంశంగా గుర్తిస్తారు. బానిస వంశంలో మొత్తం పదకొండు మంది రాజులు ఉన్నారు. ఈ పదకొండు మందిలో ముగ్గురు బానిసలుగా జీవితాన్ని ప్రారంభించారు. వారు కుతుబుద్దీన్ ఐబక్, ఇల్టుట్మిష్ మరియు బాల్బన్. బానిస వంశం ముఖ్యాంశాలు. భారతదేశాన్ని పాలించిన ప్రథమ తురుష్క రాజవంశం బానిస వంశం. బానిస వంశానికి గల ఇతర పేర్లు మామ్లూక్ వంశం లేదా ప్రథమ తురుష్క వంశం లేదా ఇల్బారీ వంశం. మామ్లూక్ అంటే అర్థం బానిస. టర్కీ జాత జాతికి చెందిన తురుష్క వంశం ఢిల్లీని పాలించిన తొలి బానిస వంశంగా గుర్తింపు పొందింది. బానిస వంశం గురించి సమాచారం ఇచ్చే గ్రంథాలు హసన్ నిజామీ రచించిన తాజ్ ఉల్ మాసిర్ ఇది పర్షియన్ భాషలో రాయబడింది. ఫక్రుద్దీన్ ఇతడు తారీఖ్ ఈ ముబారక్ షాహీ అనే గ్రంథాన్ని పర్షియన్లో రచించాడు. ఢిల్లీ సుల్తానుల అధికార భాష పర్షియన్ కావడం వల్ల దాదాపు అన్ని ముస్లిం గ్రంథాలు కూడా పర్షియన్ భాషలోనే రాయబడ్డాయి. కుతుబుద్దీన్ ఐబక్ కుతుబుద్దీన్ ఐబక్ టర్కీలో జన్మించాడు. ఇతడు బాల్యంలోనే స్థానిక ఖాజీకి బానిసగా అమ్ముడుపోయాడు. ఆ తర్వాత గజనీ ప్రాంతానికి అమ్ముడుపోగా మహమ్మద్ ఘోరీ ఇతన్ని బానిసగా కొనుగోలు చేశాడు. ఇతడు పన్నెండు వందల ఆరు నుండి పది వరకు పరిపాలించాడు. ఘోరీ కుతుబుద్దీన్ ఐబక్ సామర్థ్యాన్ని గుర్తించి ఇతడికి అమీర్ ఏ అఖుత్ అంటే అశ్వాల మీద అధిపతిగా నియమించాడు. ఇతడిని అమీర్ ఏ ఆఖూత్ అంటే అశ్వాల మీద అధిపతిగా నియమించాడు. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై రెండులో జరిగిన రెండవ తరైన్ యుద్ధంలో విజయం సాధించిన తర్వాత ఘోరీ ఐబక్ని భారత్లో గవర్నర్ లేదా రాజప్రతినిధిగా నియమించాడు. రెండవ తరైన్ యుద్ధం మహమ్మద్ ఘోరీ మరియు పృథ్వీరాజ్ చౌహాన్ల మధ్య జరిగింది. ఈ యుద్ధంలో ఐబక్ సేనాధిపతిగా ఘోరీ విజయానికి తోడ్పడ్డాడు. ఘోరీ తిరిగి వెళ్తూ ఐబక్ని భారత్లో తన ప్రతినిధిగా నియమించాడు. ఘోరీ మరణానంతరం ఐబక్ క్రీస్తు శకం పన్నెండు వందల ఆరులో స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడు. కుతుబుద్దీన్ ఐబక్ బానిస వంశ స్థాపకుడు. భారతదేశాన్ని పాలించిన తొలి బానిస కుతుబుద్దీన్ ఐబక్. ఐబక్ అంటే అర్థం చంద్రుడికి ప్రభువు. కుతుబుద్దీన్ ఐబక్ రాజధాని లాహోర్. ఐబక్ యొక్క బిరుదులు మాలిక్, సిఫా సాలార్ మరియు లాక్ బక్ష్. లాక్ బక్ష్ అంటే అర్థం లక్షలు ఇచ్చేవాడు. కుతుబుద్దీన్ ఐబక్ని లాక్ బక్ష్ మరియు అక్షరబక్ష్ అని పేర్కొన్నది హబీబుల్లా. ఐబక్ ఆస్థానంలో ఉన్న చరిత్రకారుడు హసన్ నిజామీ. హసన్ నిజామీ రచించిన పర్షియన్ గ్రంథం పేరు తాజుల్ మాసిర్ లేదా తాజ్ ఉల్ మాసిర్. క్రీస్తు శకం పన్నెండు వందల పదిలో కుతుబుద్దీన్ ఐబక్ చౌగన్ క్రీడని అంటే హార్స్ పోలో క్రీడను ఆడుతూ ప్రమాదవశాత్తు మరణించాడు. ఐబక్ లాహోర్లో మరణించాడు. అయితే కుతుబుద్దీన్ ఐబక్ తనని తాను సుల్తాన్గా ఎన్నడూ కూడా పిలుచుకోలేదు. ఐబక్ నిర్మించిన నిర్మాణాలు కు కువ్వత్ ఉల్ ఇస్లాం ఈ మసీదుని ఢిల్లీలో నిర్మించాడు. అదై దిన్కా చోబ్రా లేదా అరై దిన్కా చోప్రా ఈ మసీదుని అజ్మీర్లో నిర్మించాడు. కుతుబ్ మినార్ దీన్ని ప్రారంభించినది కుతుబుద్దీన్ ఐబక్ కాగా దీన్ని పూర్తి చేసినది ఇల్టుట్మిష్. ఇది ఢిల్లీలో నిర్మించబడింది కుతుబ్ మినార్. కుతుబుద్దీన్ ఐబక్ తర్వాత వచ్చిన ఆరాం షా కేవలం ఒక సంవత్సరం పాటు ప్రా మాత్రమే పరిపాలించాడు. ఇల్టుట్మిష్ పన్నెండు వందల పదకొండు నుంచి ముప్పై ఆరు వరకు.
ఇల్టుట్మిష్ ఇల్బారీ తెగ షంషీ వంశానికి చెందినవాడు. ఇతడు ఐబక్కి బానిస. బానిసకు బానిసగా గుర్తింపు పొందినది ఇల్టుట్మిష్. ఇల్టుట్మిష్ అసలు పేరు మాలిక్ షంసుద్దీన్ ఇల్టుట్మిష్. కుతుబుద్దీన్ ఐబక్కి బానిసగా ఉంటూ అతడి కుమార్తెను వివాహం చేసుకున్నాడు. కుతుబుద్దీన్ ఐబక్ ఐబక్ ఇల్టుట్మిష్ని బదౌన్ లేదా బదయాన్ రాష్ట్రానికి గవర్నర్గా నియమించాడు. ఇల్టుట్మిష్ రాజధానిని లాహోర్ నుండి ఢిల్లీకి మార్చాడు. ఢిల్లీని రాజధానిగా చేసుకుని భారత్ని పాలించిన మొట్టమొదటి ముస్లిం పాలకుడు ఇల్టుట్మిష్. ఇల్టుట్మిష్ బిరుదులు సుల్తాన్, సార్ ఈ జహందర్. ఇల్టుట్మిష్ ప్రవేశపెట్టిన నాణేలు టంకా మరియు జితాల్. టంకా అనేది వెండి నాణెం కాగా జితాల్ అనేది రాగి నాణెం. క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై తొమ్మిదిలో ఖలీఫా నుండి మన్సూర్ని పొందాడు. మన్సూర్ అనేది ముస్లిం ప్రపంచానికి అధిపతి అయిన ఖలీఫా నుండి సుల్తాన్లు పొందే ఆమోద పత్రాన్ని మన్సూర్ అని అంటారు. ఇదొక పట్టాభిషేకం లాంటిది. భారతదేశ చరిత్రలో ముగ్గురు సుల్తాన్లు మాత్రమే ఖలీఫా నుండి మన్సూర్ని పొందారు. ఒకటి ఇల్టుట్మిష్, రెండు మహమ్మద్ బిన్ తుగ్లక్, మూడు ఫిరోజ్ షా తుగ్లక్. వీరు ముగ్గురు కూడా మన్సూర్ని పొందారు. ఇల్టుట్మిష్ ఇక్తా అనే నూతన పరిపాలనా వ్యవస్థని ప్రవేశపెట్టాడు. ఇక్తా అంటే అధికారి జీతభత్యాలకు మరియు సైనిక ఖర్చుల కోసం ఇవ్వబడే భూభాగం. ఇక్తాలో భాగంగా సైన్యాన్ని నిర్వహించే బాధ్యతని ఉన్నతాధికారులకు అప్పగించాడు. వీరి జీతభత్యాలను ఇక్తాల రూపంలో చెల్లించాడు. ఇక్తాకు వివిధ పేర్లు. మొఘళ్ళ కాలంలో ఇక్తార్లను ఇక్తార్లను జాగీర్లు అని పిలిచేవారు. ముస్లిం పురోహితులకు ఇవ్వబడ ఇవ్వబడ్డ భూములను ఇనాం లేదా సయుర్గల్ లేదా మదద్ ఈ మాష్ లేదా ఇమ్మక్ లేదా ఇద్రార్ అని పిలిచేవారు. ముస్లిం మత సంస్థల నిర్వహణకు ఇవ్వబడ్డ భూములను వక్ఫ్ అని పిలిచేవారు. ఇల్టుట్మిష్ పాలనా కాలంలో నలభై మంది టర్కిష్ ఇక్తేదారులు కలిసి తుర్కాన్ ఈ చిహల్గని అనే సంఘంను ఏర్పాటు చేశారు. ఇక్తేదారులు అంటే ఇక్తాని పొందిన అధికారులు. తుర్కాన్ ఈ చిహల్గనికి మరొక పేరు చాలీసా. ఇల్టుట్మిష్ చిహల్గని చేతిలో కీలు బొమ్మగా మారాడు. చిహల్గని డీఫ్యాక్టో సంస్థగా మారింది. డీఫ్యాక్టో అంటే వాస్తవ అధికారం అని అర్థం. చక్రవర్తిని కీలుబొమ్మని చేసి ఆడించడం. డీఫ్యాక్టో అంటే వాస్తవ అధికారం చెలాయించడం. సో అంది క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై ఒకటిలో ఇల్టుట్మిష్ చెంగిజ్ ఖాన్ దాడి నుండి భారతదేశాన్ని కాపాడాడు. చెంగిజ్ ఖాన్ మంగోల్ నాయకుడు. చెంగిజ్ ఖాన్ అసలు పేరు తెముచిన్.
ఇల్టుట్మిష్ని సమాధుల పితామహుడు అని అంటారు. దీనికి కారణం ఏంటంటే ఇల్టుట్మిష్ తన పెద్ద కుమారుడు నసీరుద్దీన్ మహమ్మద్ మరణించడం వల్ల అతడి జ్ఞాపకార్థం ఢిల్లీలో సుల్తాన్ ఘరీ అనే సమాధిని నిర్మించడం వల్ల ఇల్టుట్మిష్ని సమాధుల పితామహుడిగా పేర్కొంటారు. ఇల్టుట్మిష్ నిర్మాణాలు ఢిల్లీలో సుల్తాన్ ఘరీ ఇల్టుట్మిష్ పెద్ద కుమారుడి జ్ఞాపకార్థం మరియు హౌజ్ ఈ సుల్తానీ ఇది జలాశయం, ఇవి రెండూ కూడా ఢిల్లీలో నిర్మించాడు. ఇల్టుట్మిష్ ఉజ్జయినిలోని మహంకాళి దేవాలయంను నేలమట్టం చేశాడు. కుతుబుద్దీన్ ఐబక్ చేపట్టిన కుతుబ్ మినార్ నిర్మాణంని పూర్తి చేసినది ఇల్టుట్మిష్. పన్నెండు వందల ముప్పై ఆరులో బమియాన్ రాజపుత్రులతో యుద్ధం చేస్తున్న సమయంలో కుతుబుద్దీన్ సారీ ఇల్టుట్మిష్ మరణించాడు. ఇల్టుట్మిష్ సమాధి కుతుబ్ మినార్ సమీపంలో ఉంది. కుతుబ్ మినార్ గురించి మనం చాప్టర్ ఎండింగ్లో చూద్దాం వాస్తుశిల్పకళల్లో. రక్నుద్దీన్ ఫిరోజ్ షా. రక్నుద్దీన్ ఇల్టుట్మిష్ పెద్ద కుమారుడు. ఇల్టుట్ ఇల్టుట్మిష్ తన కుమారులకు రాజ్యాన్ని పాలించే సమర్థత లేకపోవడంతో తన కుమార్తె అయిన రజియా సుల్తానాను తన వారసురాలిగా ప్రకటించాడు. రక్నుద్దీన్ తన రక్నుద్దీన్ తన తల్లి షాతుర్ఖాన్ ప్రోద్బలంతో ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించాడు. రక్నుద్దీన్ అతి తక్కువ కాలం ఢిల్లీని పాలించాడు. ఇతడు భోగలాలసుడై అధికారాన్ని తన తల్లి షా తుర్కాన్ హస్తగతం చేశాడు. వీరిద్దరి దురాగతాలు పెరిగిపోయి రాజ్యంలో అశాంతి నెలకొనడంతో రజియా సుల్తానా రక్నుద్దీన్ ఫిరోజ్ షాను అంతం చేసి సింహాసనాన్ని అధిష్ఠించింది. Thank you friends, please subscribe this channel. ఎవరికైనా పీడిఎఫ్ కావాలంటే యాప్ నుంచి ఫ్రీగా చదువుకోండి ఫ్రెండ్స్, లేదా ప్రింట్అవుట్ కావాలంటే థర్టీ రూపీస్ పే చేసి డౌన్లోడ్ చేసుకోండి. రెండిట్లోనూ సేమ్ ఉంటుంది. ఏమైనా పీడిఎఫ్లో మీకు డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, నెంబర్ ఉంది పీడిఎఫ్లోనే.